Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ షాలోం, సమాధానము సంతోషము కలుగునుగాక. ఈరోజు మంచి వాగ్దానం, good promise చూద్దామా? పరిశుద్ధ వేద గ్రంథంలో లేవి కాండం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. అయితే నేను ఆరవ ఏట నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. ఈరోజు వాగ్దానం ఏంటంటేనండి, నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. దైవజనుడైన మోషే గారు ఇజ్రాయేలుకు చెప్తున్న మాట, ఈరోజు నీతో చెప్పుచున్న మాట. నా దీవెన అనగా దేవుడు దీవెనలన్నీ లేదా మోషే గారు ఆజ్ఞాపిస్తున్న దీవెనలన్నీ మీకు కలుగునట్లు ఆజ్ఞాపిస్తున్నాడంట, మీకు జరుగునుగాక. మీరు ప్రతిరోజు చక్కగా వాగ్దానం వింటున్నారు, వెరీ గుడ్. వాగ్దానం విన్నంత మాత్రాన వాగ్దానం నెరవేరిపోద్దా? మరి ఏం చేయాలండి? ప్రతి వాగ్దానానికి ముందు మనం ఏం చేయాలో ఉంటుందండి. మీరు చాలా రోజుల నుంచి ప్రతిరోజు మంచి వాగ్దానం, good promise వింటున్నారు, వెరీ గుడ్. జరగట్లేదండి, మంచి వాగ్దానం వింటున్నాను కానీ అని అంటే, జరగాలి అని అంటే వాగ్దానము నువ్వు ఒకటి చేయాలి. దేవుడు ప్రతి దానికి ఒక కండిషన్ పెట్టాడు. నువ్వు ఒకటి చేస్తేనే దేవుడు చేస్తాడు. నువ్వేమి చేయకుండా మంచం మీద పడుకుని సెల్ ఫోన్ చూస్తూ ఈ వాగ్దానము దేవుడి దీవెనలన్నీ నాకు వచ్చునుగాక అని అనుకుంటే రావండి. మరి ఎలాగొస్తాయండి? ఆ పై వచనాల్లో ఇలా రాయబడింది. ఏమని? పద్దెనిమిదవ వచనం, మీరు నా కట్టడలను నా విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలెను, అప్పుడు మీరు ఆ దేశములో సురక్షితంగా నివసించెదరు, ఆ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు. నా దీవెన మీకు కలిగినట్లు అప్పుడు ఆజ్ఞాపిస్తాను. ఈ రోజుల్లో సురక్షితం లేదు, తృప్తి లేదు. ఎంత తింటున్నాను? నువ్వు ఉన్న దేశంలో, నువ్వు ఉన్న ప్రాంతంలో ఏమి లేదు. ఎంత కొంతమంది చూడండి, ఇక్కడ బాగాలేదని అక్కడ, అక్కడ బాగాలేదని ఇక్కడ ఓ తిరుగుతూ ఉంటారు కొంతమంది. ఇక్కడ ప్లేస్ బాగాలేదండి, తూర్పు బాగాలేదండి, తూర్పు గుమ్మం కాదటండి. తూర్పు గుమ్మం కాదు, పడమర గుమ్మం కాదు.
ముందు నీ దిశ మారాలి. ఏంటి నీ దిశ? నీ పద్ధతి, నీ ఆలోచన మారాలి. అక్కడ అన్నాడు ప్రభు, నా కట్టడలను నా విధులను గైకొని వాటిని అనుసరించి నడిస్తే. ఆయన మాట వినరు, ఆయన కట్టడాలు గైకొనరు. ఆ ఆరాధన వెళ్ళామండి, చాలా బాగా జరిగింది, ప్రసంగం చాలా బాగుంది అన్నారు. కానీ బాగున్న వాక్య ప్రకారం మీరు నడుచుకుంటున్నారండి? దేవుని కట్టడల్లో నడుచుకుంటున్నారండి? అనుసరిస్తున్నారనండి? మన వారం పాస్టమ్ గారు చెప్పారు, ముందు వారు అనుకుంటున్నాను, దేవుని వాక్యం విని దాన్ని గైకొన్న వారు మరీ ధన్యులని. వాక్యం వింటున్నావు కానీ గైకొంటలే, నడుచుకుంటలేదు. కాబట్టి ఈరోజు ప్రభు మాట్లాడుతాడు, ఈ రోజు నుంచి అయినా నేను ఆయన కట్టడలను, ఆయన విధులను, ఆయన ఆజ్ఞలు గైకొని అనుసరిస్తాను. అనుసరించు. ఈ రోజులు అనుసరిస్తావు, లోక మాటలు అనుసరిస్తావు, లోక ఆచారాలు అనుసరిస్తున్నావు, అందుకే తృప్తి లేదు. దేవుడు కలగజేస్తున్న దీవెనలన్నీ పొందుకుంటలేదు. కారణం ఇదేనండి. కాబట్టి ఈరోజు తప్పకుండా దీవించడానికి నా ప్రభు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇది చెయ్యకే నీ జీవితంలో ఎన్ని మాటలు విన్నా, దాన్ని ఎన్ని మాటలు అనగా దేవుని మాటలు విన్నా నువ్వు అనుసరించట్లేదు. నీ సొంత ఆలోచన, లోకపు ఆచారాలని ఆలోచన పక్కన పెట్టు. ప్రభు చేతులెత్తు, ఆయన కట్టడలయ్యా, ఈ రోజు నుంచి నీ కట్టడలు అనుసరిస్తానయ్యా, నీ విధులను అనుసరిస్తాయా, నా అనుసరిస్తానయ్యా అని అడగండి. సురక్షితంగానే ఉంటా. ఈ దీవెనలన్నీ నీ మీదకి వస్తాయి. అట్టి కృప నీకు ఈరోజు కాదు కాదు ప్రతిరోజు ఈ దీవెనలన్నీ మీకు మీ పిల్లలకి కలుగునుగాక. ఆమేన్. మహాగణుడా నీకు వందనాలు. ప్రతిరోజు వాగ్దానాలు వింటున్నారు కానీ కొంతమంది నిన్ను అనుసరించట్లేదయ్యా. నీ కట్టడలు విధులకి దూరంగా ఉంటున్నారు. ఈ వాక్యం వాగ్దానం వింటున్నావు, ఆమె ఈ వాగ్దానం జరిగిపోద్ది అనుకుంటున్నారు, కానీ నువ్వు చెప్పింది చేయట్లేదు. ఈరోజు నుంచి ఈ వాగ్దానం నా జీవితంలో నెరవాలి అని అంటే ఆయన కట్టడలు విధులను పాటించాలట అని ఎవరైతే తీర్మానం చేసుకుంటున్నారో తప్పకుండా ఈ దినము నుండి వారికి సురక్షితము, తృప్తి, దీవెనలన్నీ వారికి కలిగేటట్టు మీరు ఆజ్ఞాపించండి అయ్యా. మీరు ఆజ్ఞాపిస్తే తప్పకుండా జరుగుతుంది నాయన. ఇప్పుడే యేసునామంలో ఒక దైవజనుడిగా ఆజ్ఞాపించుచున్నాను, ఈ దీవెనలన్నీ ఆ కుటుంబం మీదకి, వారి బిడ్డల మీదకి, ఓ వారు అన్నదమ్ముల అక్క చెల్లెల మీదకి వచ్చునుగాక. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగాక. ఆమేన్. ఈరోజు నుంచి ఆయన కట్టడలు ఇవి అనుసరిస్తారా? పది మంది కూడా చెప్తారా? ఆయన కట్టడలు విధులను పాటించండి, మనకి ప్రభు దీవెనలన్నీ మనకు వచ్చేస్తాయని చెప్తారు. మా చర్చిల్లో కూడా కొంతమంది పలానా అతను చెప్పాడండి ఇది చేయమని, అప్పటి నుంచి నేను ఉపవాసం ఉంటున్నాను, అప్పటి నుంచి ఆజ్ఞలు పాటించి మీరు కూడా అలా చెయ్యండి. ఈ దీవెనలు మీకు మీ కుటుంబానికి వచ్చును కాక. God bless you.